లేదా పక్క రాష్ట్రాల నుంచి వచ్చిండా? ఓకే, అది తీసుకున్న తర్వాత మనకి మనకి ఇతను ఇక్కడే ఉన్నాడు, ఇక్కడ పర్సన్ అంటే పెద్ద అవసరం లేదు. కానీ ఎక్కడో దగ్గర లింక్ ఉంది, జహీరాబాద్ గడి ఏరియా పోయి వచ్చిండు అని అంటే మనం ఏమంటే ఇమీడియట్గా అలర్ట్ ఉండాలి. లేదు వికారాబాద్ నుంచి వచ్చిండు, సూర్యాపేట నుంచి వచ్చిండు.
అట్లా ఎవరు లేరు సార్, అందరు లోకల్.
అది సో దాని ప్రకారం మీరు కొద్దిగా యాక్టివ్గా మీ వాళ్ళని ఆశాలని వాడి మీ అదే ఏఎన్ఎంస్ని అలర్ట్ చేయండి. చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కావాలి. మనం బేసిక్గా ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఎంత ఈజీగా వస్తేనే మన జాబ్ ఈజీ. మన సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈజీగా ఉండాలి. ఆయన్ని మన రూల్ పెట్టి భయపెట్టకుండా ఎంత అతను ఎవ్రీడే రోజు ఎవ్రీడే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అతను వాట్సాప్ చేసి వీళ్ళకి లిస్ట్ పెట్టుకొని మీకు లిస్ట్ పెట్టుకొని చేస్తే వాటన్నిటి కూడా టైప్ కొట్టి గూగుల్ స్ప్రెడ్షీట్లో చేస్తున్నారు.
చేస్తున్నారు సార్.
అయితే మీరు వాళ్ళని ఏంటంటే ప్రతిరోజు కూడా అందులో సింగిల్ సిమ్టమ్ ఉన్న పర్సన్స్ ఒక కేటగిరీ అంటే మల్టిపుల్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. జ్వరం ఉంటుంది, జ్వరము, దగ్గు ఒక్కళ్ళకే ఉంటుంది. అటువంటి పర్సన్స్ మీరు ఇమీడియట్గా మీ మెడికల్ ఆఫీసరే ఫోన్ చేసినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నైన్. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరు ఇట్లనే క్వారంటైన్లో పెట్టకండి వాళ్ళని. మీరు ఏమంటే మీ డే మెడికల్ వర్కర్ మాట్లాడుకొని షిఫ్ట్ చేస్తాము. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని శాంపిల్స్ తీసుకుంటాం, పంపిస్తాం. ఒకవేళ నెగిటివ్ వస్తే నెక్స్ట్ డే పంపిస్తాం మేడం, అప్పుడు క్వారంటైన్ చేయాలి. ఓకే, ఏదో సింపుల్గా చిన్నదానికి జలుబు ఉందనుకోండి, మీరు క్వారంటైన్ అంటే ట్వంటీ ఎయిట్ డేస్ మళ్ళీ ఆ ఇల్లు అదంతా కూడా మళ్ళీ ఎవరు రాకపోవడం, ఇవన్నీ కొన్ని సోషల్ అండ్ సైకలాజికల్ ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి కాకుండా కొంచెం దాంట్లో మీరు ఆలోచన చేయండి యాజ్ ఎ మెడికల్ ఆఫీసర్గా, ఎవరిని మనం టెస్ట్కి పంపించాలి, ఎవరు అవసరం లేదు.
కాకపోతే వాళ్ళు వన్ వీక్ ఒక టెన్ డేస్ వాళ్ళు బయటకు రాకుండా ఉంటే
దానికి ఏంటంటే మీరు ఫస్ట్ చేయాల్సింది కేసు కేసు ఆ పర్సన్ యొక్క
తీసుకుంటున్నాం సార్.
తీసుకోవాలి. అతనికి కోవిడ్ నైన్టీన్కి ఏమన్నా ప్రైమరీ, సెకండరీ, టెరిషరీతో లింక్ ఉందా? తర్వాత.